ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. గురుతేజ్ బహదూర్ మూడు వందల యాభైవ షహీదీ దివాస్ను పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనను స్మరించుకున్నారు. భారత రాజ్యాంగ డెబ్బై ఆరవ వార్షికోత్సవం పార్లమెంట్లోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో రేపు జరగనుంది. భారత నావికాదళం తీరగస్తీ దళాలకు చెందిన ప్రతి నౌక దేశీయ షిప్యార్డులోనే నిర్మితమవుతున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. నూతన కార్మిక చట్టాలు కార్మికులకు వృత్తిపరమైన భద్రతను కల్పిస్తాయని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. పురుషుల టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు షెడ్యూల్ను ఐసీసీ ప్రకటించింది. వార్తల వివరాలు. గురుతేజ్ బహదూర్జీ మూడు వందల యాభైవ షహీదీ దివాస్ను పురస్కరించుకుని హర్యానాలోని కురుక్షేత్రలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పాల్గొన్నారు. తొలుత గురుగ్రంథ్ సాహిబ్కు ప్రధానమంత్రి నివాళులర్పించారు. అనంతరం గురుతేజ్ బహదూర్జీ గౌరవార్థం ప్రత్యేక నాణాన్ని, స్మారక స్టాంపును నరేంద్ర మోదీ విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి ప్రసంగిస్తూ,
हमारी सरकार को श्री गुरु नानक देव जी के पांच सौ पचासवें प्रकाश पर्व पर, श्री गुरु तेग बहादुर साहब जी के चार सौवें प्रकाश पर्व और श्री गुरु गोविंद सिंह जी के तीन सौ पचासवें प्रकाश पर्व को भारत की एकता और अखंडता के उत्सव के रूप में मनाने का अवसर मिला। और मुझे संतोष है, सिख परंपरा के हर उत्सव को राष्ट्रीय उत्सव के रूप में भी स्थापित किया।
ఈ కార్యక్రమంలో హర్యానా గవర్నర్ ప్రొఫెసర్ ఆసిమ్ కుమార్ ఘోష్, ముఖ్యమంత్రి నయీబ్ సింగ్ సైని పాల్గొన్నారు. గురుతేజ్ బహదూర్ మూడు వందల యాభైవ షహీదీ దివాస్ను పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ఏడాది పొడవునా స్మారక చిహ్నాన్ని పాటిస్తోంది. అంతకుముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జోత్సర్లో శ్రీకృష్ణుని పవిత్ర శంఖం గౌరవార్థం నిర్మించిన పంచజన్య స్మారక చిహ్నాన్ని ప్రారంభించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అయోధ్యలో ధ్వజారోహణ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బాలరాముడి ఆలయ శిఖరంపై ధర్మధ్వజాన్ని ఆవిష్కరించారు. అనంతరం ప్రధానమంత్రి ప్రసంగిస్తూ భారతీయ సాంస్కృతిక చైతన్యానికి అయోధ్య సాక్షిగా నిలిచిందన్నారు. రామాలయ నిర్మాణ యజ్ఞానికి నేటితో పూర్ణాహుతి జరిగిందన్నారు. ధర్మధ్వజం కేవలం జెండా కాదని భారతీయ సంస్కృతి పునర్వికాసానికే చిహ్నమన్నారు. సంకల్పం సఫలతకు ఈ ధ్వజం ప్రతీక అని, శ్రీరాముడి సిద్ధాంతాలను ఈ జెండా ప్రపంచానికి చాటుతుందన్నారు. కర్మ కర్తవ్యాల ప్రాముఖ్యాన్ని ధర్మధ్వజం చెబుతుందని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు.
భారత రాజ్యాంగ డెబ్బై ఆరవ వార్షికోత్సవం పార్లమెంట్లోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో రేపు జరగనుంది. ఈ రాజ్యాంగ దినోత్సవ వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ఉభయ సభల పార్లమెంట్ సభ్యులు కూడా పాల్గొంటారు. ఈ వేడుకల్లో భాగంగా రాజ్యాంగ ప్రవేశికను రాష్ట్రపతి చదివి వినిపిస్తారు. అలాగే మలయాళం, మరాఠీ, నేపాలీ, పంజాబీ, బోడో, కాశ్మీరీ, తెలుగు, ఒడియా, అస్సామీలతో సహా తొమ్మిది భాషల్లో రాజ్యాంగం అనువాదాలను కూడా విడుదల చేస్తారు. ఈ సందర్భంగా ఒక స్మారక బుక్లెట్ను రాష్ట్రపతి విడుదల చేస్తారు. భారత నావికాదళం తీరగస్తీ దళాలకు చెందిన ప్రతి నౌక దేశీయ షిప్యార్డుల్లోనే నిర్మితమవుతున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఇది ఆత్మనిర్భర్ భారత్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనికతకు నిదర్శనమని పేర్కొన్నారు. సముద్ర ఉత్కర్ష పేరిట న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఒక సెమినార్లో ఆయన మాట్లాడుతూ దేశంలో వాణిజ్యం ఎక్కువ శాతం సముద్ర మార్గాల ద్వారానే జరుగుతుందని తెలిపారు. ఈ రవాణా విధానం ఖండాల మధ్య భారీ సరుకును తరలించడానికి అత్యంత తక్కువ ఖర్చుతో కూడిన మార్గంగా ఉందని రాజ్నాథ్ సింగ్ వ్యాఖ్యానించారు. రక్షణ రంగ ఉత్పత్తుల్లో సాంకేతికత ప్రధాన భూమిక పోషిస్తోందని ఆయన పేర్కొంటూ,
आज के समय में डिफेंस सेक्टर में टेक्नोलॉजी कितनी क्रिटिकल हो गई है, मैरीटाइम सेक्टर में भी चैलेंजेस इवॉल्व हो रहे हैं। ऐसे समय में भारत प्रोएक्टिव रहना है और दुनिया से आगे रहना है, फ्यूचर रेडी रहना है। मुझे देखकर गर्व होता है कि हमारी नेवी इस फ्यूचर रेडी माइंडसेट का एक बड़ा उदाहरण बनकर उभरी है। और साथ ही जब मैं यहां इनोवेटर्स, यंग एंटरप्रेन्योर्स और एम एस एम ईज को देखता हूं, आप लोग सिर्फ इनोवेशन नहीं ला रहे, बल्कि आप लोग करेज ला रहे हैं।
నూతన కార్మిక చట్టాలు కార్మికులకు వృత్తిపరమైన భద్రతను కల్పిస్తాయని కేంద్ర వాణిజ్యం, పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన జాతీయ వాణిజ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను సరళీకృతం చేసి కాగితపు పనిని తగ్గించిందన్నారు. అలాగే విధానపరమైన సౌలభ్యం కోసం ఆమోద అవసరాలను తగ్గించడానికి నాలుగు ప్రధాన చట్టాలుగా వాటిని వర్గీకరించిందని చెప్పారు. కొత్త కార్మిక చట్టాలు మెరుగైన కార్మిక పద్ధతులను ప్రోత్సహిస్తాయని చెప్పారు. జాతీయ స్థాయిలో కనీస వేతనాలకు హామీ ఇస్తాయని, గిగ్ కార్మికులతో సహా సామాజిక భద్రతా ప్రయోజనాలను విస్తరిస్తాయని పీయూష్ గోయల్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
లింగ సమానత్వం, మహిళా సాధికారతపై దేశవ్యాప్త ప్రచారమైన నయీ చేతన పెహల్ బద్లావ్కి నాలుగవ ఎడిషన్ను కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ న్యూఢిల్లీలో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమానత్వం కేవలం నినాదం కాదని అది భారతదేశ సంస్కృతికి ఆత్మ వంటిదన్నారు. మహిళలు సాధికారత సాధించినప్పుడే సమాజం శక్తివంతమవుతుందని ఆయన పేర్కొన్నారు.
नारी की गरिमा के सम्मान के बिना देश समाज आगे नहीं बढ़ सकता। मैं अपनी बहनों को फिर प्रणाम करता हूं। इनका सम्मान ही देवी की पूजा है, इनका अपमान देवी का अपमान है। मैं आपको प्रणाम करता हूं और आपके साथ मिलके हमारी दीदियां आगे बढ़ी हैं, जागरूक हैं, सेल्फ हेल्प ग्रुप के माध्यम से भी और बाकी भी समाज को हम जोड़ेंगे। इस अभियान को आगे ले जाएंगे और वो दिन लाएंगे जब कहीं हिंसा और अपमान नहीं होगा। और यही इच्छा हमारे प्रधानमंत्री जी की है।
గోవా వేదికగా జరుగుతున్న యాభై ఆరవ భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఆరవ రోజైన ఈరోజు సినీ ఆశావాహులకు ఉపయోగపడే పలు మాస్టర్ క్లాస్ సెషన్స్ జరిగాయి. ప్రముఖ దర్శకుడు శేఖర్ కపూర్ నేతృత్వంలో the new A I cinema పేరిట జరిగిన మాస్టర్ క్లాస్లో చలనచిత్ర నిర్మాణంలో ఏఐ ఆధారిత వర్ధమాన సాంకేతికత, నూతన ధోరణులపై తమ తమ ఆలోచనలను పంచుకున్నారు. అలాగే త్రూ the lens పేరిట జరిగిన మరొక మాస్టర్ క్లాస్లో సినిమాటోగ్రఫర్ రవివర్మ తన అనుభవాలను, సినిమా దృశ్యాలను బంధించడంలో కెమెరా మెలకువలను, విజువల్ స్టోరీ టెల్లింగ్పై పలు విలువైన సలహాలను తెలియజేశారు. ఇక రేపు గీతాంజలి తెలుగు క్లాసిక్ చిత్రాన్ని ఇఫీలో ప్రదర్శిస్తారు. ఈ సినిమాలో నటించిన తెలుగు నటుడు అక్కినేని నాగార్జున ఈ ఇఫీ చిత్రోత్సవానికి హాజరు కానున్నారు. పురుషుల టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు షెడ్యూల్ను అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ ఈరోజు ప్రకటించింది. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఎనిమిది వరకు ఈ టోర్నమెంట్ జరగనుంది. భారత్, శ్రీలంక దేశాలు సంయుక్తంగా ఈ ప్రపంచ కప్కు ఆతిథ్యమిస్తున్నాయి. ప్రపంచకప్ పోటీలకు అర్హత సాధించిన ఇరవై జట్లను ఐసీసీ నాలుగు గ్రూపులుగా విభజించింది. ప్రతి గ్రూప్ నుంచి రెండేసి జట్లు సూపర్ ఎయిట్కు అర్హత సాధిస్తాయి. ఇటలీ తొలిసారి ఈ టోర్నమెంట్కు అర్హత సాధించింది. ఈ ప్రపంచకప్ మ్యాచ్లు భారత్లోని అహ్మదాబాద్, ఢిల్లీ, కోల్కతా, చెన్నై, ముంబై, శ్రీలంకలోని క్యాండీ, కొలంబో నగరాల వేదికగా జరగనున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరకు మూడు వందల పదమూడు పాయింట్ల నష్టంతో ఎనభై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఏడు వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం డెబ్బై నాలుగు పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై తొమ్మిది రూపాయల ఇరవై పైసలుగా ఉంది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ ధర అరవై మూడు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుండగా బంగారం ఔన్స్ నాలుగు వేల నూట ముప్పై ఐదు డాలర్ల వద్ద కొనసాగుతోంది.
జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గురుతేజ్ బహదూర్ మూడు వందల యాభైవ షహీదీ దివాస్ను పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనను స్మరించుకున్నారు. భారత రాజ్యాంగ డెబ్బై ఆరవ వార్షికోత్సవం పార్లమెంట్లోని సంవిధాన్ సదన్ సెంట్రల్ హాల్లో రేపు జరగనుంది. భారత నావికాదళం తీరగస్తీ దళాలకు చెందిన ప్రతి నౌక దేశీయ షిప్యార్డులోనే నిర్మితమవుతున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. నూతన కార్మిక చట్టాలు కార్మికులకు వృత్తిపరమైన భద్రతను కల్పిస్తాయని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. పురుషుల టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు షెడ్యూల్ను ఐసీసీ ప్రకటించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ కేంద్రం నుండి ప్రాంతీయ వార్తలు వింటారు.